Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంట పంచాయతీలో దాదాపు 70 లక్షల రూపాయలతో చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 20 నెలల్లో నాగాయగుంట గ్రామంలో 30,50,000 రూపాయల వ్యయంతో తాగునీటి వసతి కల్పించే పైప్లైన్, మరో 15 లక్షల రూపాయల ఉపాధి హామీ నిధులతో సీసీ రోడ్లతో పాటు జలజీవన్ మిషన్ ద్వారా మరో 7 లక్షలు, జడ్పీ నుంచి 5 లక్షలు గ్రామాభివృద్ధికి వెచ్చించామన్నారు.
చేశాను అని చెప్పి చెప్పుకోవడానికి వస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు దానికి గాను నాగాయగుంటలో 25 లక్షలతో తాగునీటి వసతి కల్పించే పైప్ లైన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్లు చాలా అవసరం కాబట్టి మొట్టమొదట దాన్ని ముందు మనం ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అలాగే గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్ వచ్చి కూర్చోండి. అందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చి సుమారు 20 నెలలు కావస్తుంది. 20 నెలల నుంచి ఎలక్షన్స్ ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మీకు ప్రామిస్ చేశారో సూపర్ 6 పథకాలు అని చెప్పి మీ ముందరికి వచ్చాం మేము ఓట్ల ముందు, అవన్నీ కూడా మనం సూపర్ హిట్ చేసుకున్నాము అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మీకు తెలుసో లేదో, ముఖ్యంగా రైతులకి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అని చెప్పి మీకందరికీ ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అలాగే చేసి ఈరోజు నిన్నగాక మొన్న మనం పట్టాదారు పాస్ పుస్తకాలన్నీ రైతులకి అందివ్వడం జరిగింది. అలాగే మీకందరికీ తెలుసు, ఇది వరకు మన పంటలన్నీ కరెక్ట్ టైంలో కొనుగోలు చేసి ప్రభుత్వం మనకి 48 గంటల్లో హమాలీలతో సహా అకౌంట్లలో జమ చేయడం జరిగింది రైతులకి. అలాగే తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పాం, అది ఇచ్చాం. ఏమమ్మా మీ ఊర్లో వచ్చిందా తల్లికి వందనం? పిల్లలకి వచ్చిందా? స్కూల్కి వెళ్ళే వచ్చిందా?
పథకం కింద మహిళలకి ఉచిత బస్సు అందిస్తామని చెప్పాం. మీరందరూ ఉచితంగా వెళ్తున్నారా ఇక్కడి నుంచి? అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుల అకౌంట్లలో 2 సార్లు ఆల్రెడీ మీకు డబ్బులు జమ చేస్తున్నాం. అది కాకుండా యూరియా కట్టలు ఎవరికి చిన్న కారు రైతు నుంచి పెద్ద రైతు వరకు, సన్నకారు రైతు వరకు అందించడం జరిగింది. అందిందా మీకంతా యూరియా? 20-30 సంవత్సరాల నుంచి తవ్వని పంట కాలువలు కూడా మనం కొన్ని గవర్నమెంట్ ద్వారా, అది గవర్నమెంట్ తవ్వడానికి లేట్ అవుద్దంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రైతులకందరికీ కాలువలు తవ్వించడం జరిగింది. అవి మీ ఊర్లో కూడా జరిగాయా? జరిగాయా? రైతులందరూ సంతోషంగా ఉన్నారా? కరెంట్లలో కూడా కరెంట్ బిల్లు మనకి మొన్న 13 పైసలు తగ్గించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో వచ్చే సంవత్సరం ఇంకా కొంచెం తగ్గిస్తారు. అలాగే ఇక్కడ ఆక్వా రైతులుంటే 3.5 ఉన్నదాన్ని 1.5కే, యూనిట్కి 3.5 రూపాయి అంటే 1.5 రూపాయి చేశారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే మనకి మత్స్యకార సోదరులు ఎంతో మంది ఉన్నారు తీర ప్రాంతంలో, వాళ్ళందరికీ మత్స్యకార భరోసా అందించడం జరిగింది. 2 సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ 2 సిలిండర్లు ఉచితంగా ఇచ్చున్నారు. ఇవే కాకుండా పేద ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎందుకు
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.